ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారు మీ జీవితంలో ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి, లేకపోతే మీరే చాలా విషయాలను మిస్ అవుతారు. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీల వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, ఈ వివరాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. అలానే వృశ్చిక రాశి వారికి జీవితానికి సంబంధించిన ఇంకొన్ని విషయాలు కూడా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ వృశ్చిక రాశి వారికి సహనం, ఓపిక అనేవి చాలా అధికంగా ఉంటాయి. ఏ విషయాలలో కూడా తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఈ విధంగా వీరి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం కోసం సమయాన్ని కూడా అధికంగా వేచిస్తూ ఉంటారు. ఈ విధంగా సమయాన్ని వేచించడం వల్ల కొన్నిసార్లు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సమయం వృధా అవడం వల్ల కొన్నిసార్లు అవకాశాలు కూడా చెవిజారిపోవడం, అలాగే మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మదితనం వల్ల అవకాశాలు కలిసి రావడం, ఈ విధంగా కొన్ని సందర్భాలలో వీరి జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో వారు ఆర్థికపరమైన అంశాల గురించి కూడా చాలా రకాల ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. వారి జాతకం ప్రకారం చూసినట్లయితే ఆదాయ మార్గాలు ఖచ్చితంగా వస్తాయి. అయినప్పటికీ కూడా కొంత సమయం ఓపిక అనేది మీకు చాలా ఇష్టం. అంటే మీరు అనుకోగానే అవకాశాలు ముందుకు రా వస్తూ ఉంటాయన్నమాట. వాటి కోసం చాలా శ్రమ పడవలసిన అవసరం కూడా కనిపిస్తుంది. అంటే కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం, ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వల్లనే డబ్బు సంపాదన అనేది ఉంటుంది. ఇతరుల వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది కూడా ఉండదు. కుటుంబానికి ఒకే వ్యక్తి పూర్తి ఆధారంగా ఉంటాడు కాబట్టి. కానీ కొంతమంది జీవితాలు కనుక మనం చూసినట్లయితే ఒక వ్యక్తి ఇరవై మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించుకోగలుగుతాడు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు బిజినెస్ చేయడం, పార్ట్ టైం జాబ్ చేయడం, ఈ విధంగా ఎన్నో రకాలుగా పనులు చేస్తూ ఉంటారు. ఈ ఇరవై మూడు ఆదాయ మార్గాలు డబ్బులు సంపాదిస్తూ ఉంటారనమాట. అయితే వృశ్చిక రాశి వారు జాతకంలో అయితే ఇది ఇలా కూడా ఉంది. కానీ అవకాశాలు పొందడం కోసం మీరు అధికంగా శ్రమ పడవలసిన అవసరం కూడా కనిపిస్తుంది. అయితే కుటుంబ సభ్యుల సహాయం సహకారాలు మెండుగా ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులతో తరచుగా విభేదాలు కూడా వస్తూ ఉంటాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కుంగదీసే పరిస్థితులు కూడా ఉంటుంది. వృశ్చిక రాశి వారు స్త్రీ అయినట్లయితే భర్త తరపున బంధువుల నుండి మీరు అనేక రకాలుగా మానసిక శోభను ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. అయితే వృశ్చిక రాశి వారు పురుషులు అయితే గనక భార్య నుండి కూడా సహాయం సహకారం లభించినప్పటికీ కూడా కొన్ని విషయాలలో తన మూలంగా వ్యతిరేకతను కూడా ఎదురవుతూ ఉంటుంది. అంటే మీరు చేసేది కరెక్ట్ అనిపించినా కానీ తనకు రాంగ్ అనిపించి మీతో వాదన చేయడం, ఈ విధంగా సమస్యగా తీవ్రత పెరిగి అది గొడవగా దారితీయడం, ఇటువంటి విషయాలు కూడా తరచుగా మీ యొక్క జీవితంలో జరుగుతూ ఉంటున్నాయి. ఆర్థిక పరమైన విషయాలు కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధలు కూడా వస్తూ ఉంటాయి. కుటుంబ కలహాలు ప్రధాన కారణం కూడా మీ యొక్క ఆర్థిక విషయాలనే చెప్పుకోవచ్చు. డబ్బు ఖర్చు చేసే విషయాలలో కావచ్చు, సంపాదించే విషయాల్లో కూడా కావచ్చు. మీకు జీవితంతో మీ జీవిత భాగస్వామితో తరచుగా గొడవలు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీకు బంధువుల ద్వారా కావచ్చు, లేదా మీకు స్నేహితుల ద్వారా కావచ్చు, ఒకానొక సందర్భాలలో ఎటువంటి సపోర్ట్ అనేది లభిస్తుంది. అంటే మీరు చాలా కూరుకుపోయి ఉన్న స్థితిలో ఉన్నప్పటికీ కూడా వారి యొక్క చేయూత మిమ్మల్ని పైకి తీసుకువచ్చే విధంగా ఉంటుంది. ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, ఇతరుల కొన్ని కారణాల వల్ల మీరు మానసికంగా లోనై సందర్భాలు కూడా కావచ్చు. ఆ సమయంలో స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యులు మద్దతు అనేది మీకు పూర్తిగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలి అంటే మీరు పైకి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అది ఆర్థికపరమైన అంశాలు కానీ, ఇతర వ్యవహారాలు కానీ, లేకపోతే పరువు ప్రతిష్టకు భంగం కలిగిన సందర్భాలు కానీ, ఇటువంటి పరిస్థితుల నుండి మీరు పైకి లేవడానికి ఒక సపోర్ట్ అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం మాత్రం మీరు ఈ మూడు పేర్లతో ఉన్న వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుందండి. ఆ వ్యక్తుల వల్ల మీకు ఆర్థిక నష్టం కూడా కలగవచ్చు, మానసిక క్షోభకు గురయ్యే అవకాశం కూడా ఉండవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే మీ జీవితంలో అయితే చాలా ఉంది. పురుషులైనప్పటికీ లేకపోతే స్త్రీలైనప్పటికీ కూడా మీరు ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు మీరు తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీని ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, లేకపోతే స్నేహితులు కావచ్చు, బంధువులుగా కావచ్చు, మీరు పనిచేసే చోట కూడా కావచ్చు, ఈ అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు కనుక ఉన్నట్లయితే వారితో మీరు ప్రతి అంశంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు ఎదురవుతూ ఉంటాయి. మీ పర్సనల్ విషయాలు కావచ్చు, మీ కుటుంబ వ్యవహారాలు కూడా కావచ్చు, వారితో చర్చించే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించి జాగ్రత్తగా ఉండాలి. అయితే అవకాశం ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని సమస్యలు చిక్కుకుంటారు.
అంటే ఎప్పుడైతే మన పర్సనల్ విషయాలు ఒకరితో షేర్ చేసుకుంటామో వారికి అవకాశం ఇచ్చినట్లే అవుతుంది. ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలి అనే దాని గురించి మీకు పూర్తి అవగాహన అనేది కూడా ఖచ్చితంగా మీరు తెలుసుకుని ఉండాలి. కాబట్టి ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారితో ఈ రాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఉంటుంది. అలాగే వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీని మీ యొక్క జీవితంలో గనక ఉంటే, కొత్తగా వచ్చినట్లయితే, మీ బంధువులు ఉన్నట్లయితే, లేకపోతే పనిచేసే చోట ఉన్నట్లయితే వారితో చాలా జాగ్రత్త ఉండడం చాలా ఉత్తమం అండి. మీ పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పుకోలేని ఎటువంటి రహస్యాలు వారితో అస్సలు చర్చించకండి. లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నారు. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయాలలో కూడా డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు చేయడం కావచ్చు. ఇటువంటివి వ్యవహారాల్లో కూడా మీరు చాలా జాగ్రత్తలు పాటించడం చాలా అంటే చాలా అవసరం. కాబట్టి వై అనే పేరు మొదలయ్యే స్త్రీలతో కూడా మీరు జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఎంతైనా కనిపిస్తుంది. ఇక మరొక స్త్రీ ఎవరు అంటే గనక ఆర్ అనే అక్షరంతో అండి. ఈ పేరుతో మొదలయ్యే వారు స్త్రీలు లేనప్పటికీ కూడా, పురుషులైనప్పటికీ కూడా మీ జీవితంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో చాలా అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యమండి. ఒకవేళ ఈ రాశి వారు పురుషులైతే గనక ఈ మూడు అక్షరాలతో పేరు మొదలైన స్త్రీలతో మిమ్మల్ని లోపరచుకోవడానికి చాలా ప్రయత్నం చేయవచ్చు. అంటే బయట వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవుతారు. మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారస్తులు అయితే గనక వినియోగదారులుగా కూడా మీ జీవితంలో కూడా రావచ్చు. ఇటువంటి అంశాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ఈ వ్యక్తులకి అట్రాక్ట్ అయ్యారంటే మాత్రం మీ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్న వాళ్ళే అవుతారు. అంటే ముఖ్యంగా అక్రమ వ్యవహారాలు చెప్పుకోవాలి అంటే ఈ విధంగా ఈ మూడు అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు వివాహితులైన ఉండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేసే అవకాశాలు కూడా వీరి జాతకంలో ఉన్నాయి. అంటే వీరు పెళ్ళైన వ్యక్తులైనా సరే అటువంటి స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నించవచ్చు. జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది మీ జాతకం ప్రకారం. అంటే కుటుంబ సభ్యులతో ఇటువంటి అక్షరాలతో పేరు మొదలైన స్త్రీలు మాత్రం మీరు అవమానించకండి. అంటే ఏ వ్యక్తి మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తిని చెడు కోరుకునే వ్యక్తి అనే విషయం మనకి బాగా ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అటువంటి వారిపై మాత్రమే, అంటే ఒక చెడును కోరుకునే వ్యక్తులుగా మీకు కనిపిస్తే కనుక వారితో అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యమండి. లేనిపోని సమస్యలను మీరు మీరుగా కొని తెచ్చుకుంటారు. మీ కుటుంబ సభ్యులను మినహా మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా కావచ్చు.
ఇటువంటి అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ఈ అక్షరాలతో పేరు మొదలైన స్త్రీలతో గొడవలు పెట్టుకోవడం, లేకపోతే వారిని దూషించడం అని ఇలాగా కాదండి. ఏ వ్యవహారాలైనా సరే ఆచితూచి నిర్ణయాలు అయితే తీసుకోండి, లేకపోతే సమస్యలను కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. కాబట్టి ఈ విషయాలలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడండి. తను మీ నుండి ఒక విషయం అడుగుతున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదులో మీకు జరిగేది ఇదే. మీ పనులన్నీ వదిలేసి ముందుగా ఈ వీడియోను చూసేయండి. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఏ దేవుడు నీడ వారి యొక్క ఇంట్లో ఉంటుంది, ఆ దేవుడు మీ నుండి ఏమి అడుగుతున్నాడు, ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే మీకు దైవభక్తి అనేది అధికంగా ఉంటుంది, అధిక శక్తిని కలిగి ఉంటారు కూడా. అలాగే ఆత్మ అభిమానం, సాక్షిగా విరుద్ధంగా ఏ పని కూడా చెయ్యరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటాయి. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటారు. ఇటువంటి మంచి లక్షణాల కారణంగానే ఆ దేవుడు నీడ వీరితోనే ఉంటుంది. వీరి జీవితంలో అనేక రకాల శుభఫలితాలు పొందడానికి కూడా ఈ సమయం మీకు ఒక అవకాశం ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ దేవుడు యొక్క నీడ మీ ఇంట్లోనే ఉంది కాబట్టి ఆ దేవుడు మిమ్మల్ని ఒకటి అడుగుతూ ఉన్నాడు. ఆ దేవుడిని గనక మీరు సంతృప్తి పరిచినట్లయితే మీకు మీ జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు అని చెప్పుకోవాలి. ఆ దేవుడు మరెవరో కాదండి, పరమేశ్వరుడు. అంటే పరమశివుడి యొక్క నీడ మీ యొక్క ఇంటిపై కనిపిస్తుంది. ఆ పరమశివుడు మీ లక్షణాల కారణంగా, మీరు చేసేటువంటి అనేక రకాల మంచి పనుల కారణంగా మిమ్మల్ని అనుగ్రహించడానికి మీ ఇంటి దగ్గరకు వచ్చాడు. ఆ దేవుడు నీడ మీ ఇంటి వంచి పడింది కాబట్టి దానివల్ల మీకు అనేక రకాలుగా శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుతుంటారు. మీరు ఆ పరమశివుణ్ణి సంతృప్తి పరిచినట్లయితే పరమశివుని అనుగ్రహంతో మీకు మీ జీవితంలో ఎన్నో సక్సెస్లు చూడగలుగుతారు. అందరి ముందు కూడా సక్సెస్గా మీ యొక్క జీవితంలో మీరే పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం గమనించినట్లయితే వీరి జీవితంలో సక్సెస్ అందుకోవడానికి ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కూడా ఖచ్చితంగా అవసరమని కూడా చెప్పుకోవాలి. ఆయన అభిషేక ప్రియుడు కూడా. చెంబుడు నీళ్ళతో పరమశివుని అభిషేకించినా చాలండి, ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా తీర్చగలుగుతాడు.
పరమశివుడికి మీ నుండి కావాల్సింది ఏమిటి అంటే అభిషేకం అండి. అభిషేకం కనుక మీరు చేశారు అంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఖచ్చితంగా మీరు పొందగలుగుతారు. దానికోసం మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు, సమయం వెచ్చించవలసిన పని కూడా లేదు. కాబట్టి ఆ పరమేశ్వరుడి యొక్క ప్రతిరూపమైనటువంటి శివలింగానికి అభిషేకం చేశారంటే మాత్రం మీ జీవితంలో మీరు ఏదైతే అడుగుతున్నారో వాటన్నిటిని కూడా మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. కాబట్టి ఆ పరమేశ్వరుడు మీ నుండి ఈ ఒక్క విషయాన్ని అడుగుతున్నాడు. దాన్ని అర్థం చేసుకుని ఆ శివయ్యకు పాల అభిషేకం చేసించినట్లయితే ఖచ్చితంగా ఎన్నో శుభ ఫలితాలు పొందగలుగుతారు. దీనికోసం మీరు చేయవలసింది ఏమిటి అంటే, సోమవారం రోజున మీ ఇంట్లో పటికలింగం ఉంటే గనక ఆ లింగాన్ని తీసుకుని ఒక ప్లేట్ తీసుకుని చెమ్ముతో కానీ గ్లాస్తో కానీ పాలను తీసుకుని శివలింగానికి అభిషేకం చేస్తూ శివసూత్రం పారాయణం చేయండి. ఒకవేళ మీకు వీలైతే శివాలయానికి వెళ్ళి కూడా మీరు పాలాభిషేకం చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఆ పరమశివుడు సంతృప్తి చెందుతాడు. ఎందుకంటే ఆ పరమశివుని చెంబుడు నీళ్లతో అభిషేకించినా సరేనండి, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీరు పొందగలుగుతారు. ఎందుకంటే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు కాబట్టి పరమశివుడికి ఈ విధంగా పాలాభిషేకం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే తర్వాత మీకు అద్భుతంగా ఉంటుందండి. ఈ విధంగా పరమశివుడికి పాలాభిషేకం చేయండి. శుభతిథి ఉన్నటువంటి సోమవారం రోజున ఈ విధంగా చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో మీ యొక్క జీవితంలోనే అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొంది తీరతారు. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం మీపైన వెల్లవిరుస్తుంది. అయితే ఇంతకు ముందు మీరు ఆ పరమేశ్వరుడి యొక్క నీడ మాత్రం ఇంట్లో ఉంది. కానీ ఇప్పుడు చెప్పిన విధంగా శివయ్యకు అభిషేకం చేస్తే గనక ఆ శివయ్య యొక్క అనుగ్రహం మీకు వెళ్ళవెళ్ళలా ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఎన్నో సక్సెస్లు కూడా మీరు చూడగలుగుతారు. ఈ మధ్యకాలంలో మీరు ఒక ఫలితం కోసం నిరీక్షిస్తూ ఉన్నారు. ఆ యొక్క ఫలితం ఎప్పుడు వస్తుందా అని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈ సమయంలో ఈ ఫలితం మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయండి. ఆర్థికంగా కూడా మీరు గమనీయమైన పురోగతిని కూడా సాధించగలుగుతారు. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతోనే మీ జీవితంలో అనేక రకాల అవకాశాలు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి. ఇంతకు ముందుగానే అవకాశాలు మీకు ఈ సమయంలో అతి సులభంగా మీ అందరికీ కూడా వచ్చాయి. అందుకు ముందు అవకాశం కోసం పరుగులు పెట్టిన వారు కూడా ఈ సమయంలో అవకాశం పొందుతూ ఉన్నారు. అలాగే ప్రతి సులువుకు వాటిని దక్కించుకోగలుగుతున్నారు. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో మాత్రం మునుపెప్పుడు లేనటువంటి పురోగతిని కూడా మీరు చూసి తీరతారండి. ఆర్థికంగా డబ్బు సమకూరడం, అలాగే ఆర్థిక లాభం జరగడం, అలాగే ఆదాయ మార్గాలు పెరగడం, ఇలా ఈ విధంగా మీ జీవితంలో ఆర్థికపరమైన అంశాలలో కూడా అనుకూలమైన ఫలితాలు చూస్తారు. కాబట్టి ముఖ్యంగా మీరు వ్యాపారస్తులైతే వ్యాపార జీవితంలో మునిపెప్పుడు కూడా చూడనటువంటి అభివృద్ధిని కూడా మీరు చూడబోతున్నారండి. చక్కటి వ్యాపారాలను ప్రారంభించగలుగుతారు. అలాగే భాగస్వాముల నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మంచి సపోర్ట్ అనేది కూడా లభించబోతుంది. ఉద్యోగస్తులకు కూడా జీతాలు పెరుగుతాయి. అలాగే ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఎవరైతే సతమతమవుతూ ఉంటారో ఈ సమయంలో వారికి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల సమస్యల నుండి విముక్తి కూడా లభించబోతుంది. అలాగే చికిత్సకు మీ దగ్గర డబ్బు లేకపోయినా సరే ఆ డబ్బులు సకాలంలోనే అందడం, అలాగే గృహ నిర్మాణం చేయాలని చాలా కాలంగా ఎదురుచూస్తున్న వారికి కూడా ఈ సమయంలో మీకు కూడా అటువంటి పరిస్థితులు రావడం, అంటే పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలించడం, సమకూరడం, డబ్బులు అందడం, ఇటువంటివన్నీ అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు మీరు మీ యొక్క జాతకం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా పొందుతారండి. ముఖ్యంగా పరమేశ్వరుడికి మీరు పాలతో అభిషేకం చేయించండి, ఉత్తమమైన ఫలితాలు చూస్తారు. ఆర్థిక పురోగతితో పాటు కష్ట నష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబం వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా మారుతుంది. ఆర్థికపరమైన విషయాలలో మీరు చాలా పురోగతిని కూడా చూస్తారు. ఈ విధంగా చాలా అనుకూల ఫలితాలు అయితే మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయండి. కాబట్టి మీకు కుదిరినప్పుడల్లా ప్రతి నిత్యం కూడా పరమేశ్వరుణ్ణి స్మరించుకుంటూ ప్రతి సోమవారం రోజున పాలతో అభిషేకం చేస్తే చాలండి, మీ జీవితంలో ఎన్నో రకాల సక్సెస్లు మీరు చూస్తారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.